ఒకసారి మీకు కొన్ని అంశాలను తేట తెల్లగా తీసుకొచ్చి చూపించే ప్రయత్నం చేస్తాం. అశాంతిలోకి తెలంగాణ, రాష్ట్రంలో అదుపు తప్పిన శాంతి భద్రతలు, పట్టపగలే హత్యలు, అఘాయిత్యాలు. ఇగో నారాయణపేట జిల్లాలో రైతు దారుణ హత్య, ప్రాణహాని ఉందన్నా పట్టించుకొని పోలీసులు, అందరూ చూస్తుండగా కొట్టి చంపిన ప్రత్యర్థులు. హైదరాబాద్లో నడి రోడ్డుపై యువకుడి హత్య, పట్టపగలే ఇంట్లో చొరబడి మహిళా గొంతుకోత, కాంగ్రెస్ నేతలు ఎస్ఐ లాకప్ డెత్ బెదిరింపులు, పాలమూరులో ఆత్మహత్య చేసుకున్న బీజేపీ నేత. ఇంత దారుణమా? ఇవన్నీ కూడా మీ అందరికీ ఇప్పుడే చూపెడతా లైవ్లా. ఎంత ఘోరం అంటే తెలంగాణ బిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి. ఈ రాష్ట్రంలో జరుగుతున్న అంశానికి సంబంధించి ఇంతకంటే ఘోరమైన పరిస్థితి ఏముంటుంది? సిగ్గు కాకపోతే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఈ విషయాలన్నింటికి సంబంధించి ఇగో ఒక్కొక్కటిగా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తా, ఒక్కసారి చూడుర్రి. ఇగో ఈ తెలంగాణలో జరుగుతున్న విషయాలకు సంబంధించి ఒక్కసారి మీరు అందరూ కూడా చూడాలి. ఒక్కసారి ఇక్కడ ఒక్కొక్క విషయాన్ని కూడా మీ అందరి ముందుంచే ప్రయత్నం చేస్తా, ఒక్కసారి మీరే చెప్పుర్రి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏం జరుగుతుంది, ఎట్లుంది అనేది మీ అందరికీ కూడా వివరించే ప్రయత్నం చేస్తా, చూడుర్రి. ఈ దారుణమైన వ్యవస్థలో ఇంత దారుణంగా ఉంటే ఎట్లా అనేది మీరే ఆలోచించాలి. అరే తెలంగాణలో ఇంత జరుగుతూ ఉంటే ఈ తెలంగాణలో ఏం జరుగుతుంది అనే విషయానికి సంబంధించి ఒకసారి మీకు చెప్తాను నేను. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పట్టపగలే ఇంత జరుగుతూ ఉంటే ఇగో ఇప్పుడు ఈ విషయానికి రాష్ట్ర డీజీపీ ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. బిడ్డ అనుకుంటానేమో కానీ వదిలే ప్రసక్తే ఉండదు. ఈ తెలంగాణలో జరుగుతున్న చిత్ర విచిత్రమైన అంశాలకు సంబంధించి విత్ ఎవిడెన్స్తోనే చూపెడదాం మనం. రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎట్లున్నాయి, ఏం కథ అనేది ఇగో చూడుర్రి మీరే. గిదేందండి, గిదేంది ఒకసారి మీరే చెప్పుర్రి. ఇగో తెలంగాణ బిడ్డలారా ఒకసారి చూడుర్రి. కొత్తపేటలో అర్ధరాత్రి గంజాయి బ్యాచ్ వీరంగం. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన గంజాయి బ్యాచ్ దాడి ఘటన. అర్ధరాత్రి రోడ్డుపై గంజాయి తాగుతున్న యువకులు అక్కడి నుంచి వెళ్లాలని మందలించిన ఇంటి యజమానిపై జనార్దన్ మీద దాడి. ఇంటి యజమానిపై కర్రలు రాళ్లతో గంజాయి బ్యాచ్ దాడి. యువకుల దాడిలో తీవ్రంగా గాయపడిన ఇంటి యజమాని సరూర్నగర్ పిఎస్లో ఫిర్యాదు చేసిన బాధితుడి కుటుంబ సభ్యులు అంటూ చెప్తున్న పరిస్థితి. ఏమయ్యా రేవంత్ రెడ్డి, ఏమో బాగా మాట్లాడుతీవి కదా, కోడిగుడ్డు మీద ఈకలు వీకినట్టు. తెలంగాణలో గంజాయినికి విచ్చలవిడిగా ఎక్కడి నుండి వస్తుంది? రాష్ట్ర పోలీసు వ్యవస్థ ఏం చేస్తున్నది?
గంజాయి దాగి ఎట్లా ఇగో మూర్ఖుల కంటే అధ్వానంగా అదుపు తప్పి సోయి లేకుండా ఒక ఇంటి యజమాని అక్కడి నుండి మీరు వెళ్ళండి అంటే రాళ్లతోని కర్రలతోని ఇష్టానుసారంగా కొడుతున్నారు కదా. ఈ గంజాయి నేను కూకటి వేళ్లతో పీకేస్తా, కూకటి వేళ్లతో పొడిచేస్తా, ఏదో పీకిన డైలాగులు చెప్పింది కదా ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఏమైపోయింది? కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డ్రగ్ అనే మహమ్మారి, డ్రగ్స్ అనేవి లేకపోతే గంజాయి అనేది ఈ తెలంగాణలో లేకుండా చేస్తా అని చెప్పింది కదా. మరి ఏమైపోయింది ఈరోజు? ఈరోజు హైదరాబాద్ నడిబొడ్డున గంజాయి దొరుకుతున్నది అంటే ఇంత దుర్మార్గంగా వ్యవస్థకు సంబంధించి ఉన్నదో ఒకసారి మీరు ఆలోచించాలి. పోలీసు వ్యవస్థకేమో గంజాయి ఎక్కడ దొరుకుతుందో పాపం వాళ్ళకి తెలియదు. కానీ ఇంటర్మీడియట్ చదివే పిల్లగాడు, 8th class చదివే పిల్లగాడు, 6th class పోరానికి గంజాయి దొరుకుతుంది. కానీ ఈ పోలీసు వ్యవస్థకు మాత్రం ఇలాంటివి కనబడవు. కేవలం రాజున్నాడా, ఆ సెల్యూట్ సార్, ఆ సార్ నా పోస్టింగ్ పలానా కాడికి ఇవ్వండి, మీకు నెల నెల ఇంత మామూలు పంపిస్తా. గిదా సిగ్గుపోయే ముచ్చట్లు. తెలంగాణలో యువతంతా ఆగమైపోతా ఉంటే దీని గురించి స్పందించరేం? ఎందుకు స్పందిస్తాం? మనకేం అవసరం? అంతే కదా. తెలంగాణ బిడ్డలారా ఒకసారి మీరు ఆలోచించుర్రి. ఈ గంజాయి వీరంగాన్ని తట్టుకోలేక చాలామంది కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనబడుతుంది.